ఒకటి చెప్తా, చేస్తావా చేయవా?
చెప్పు.
ఆమె ఏడ ఉందో నాకు తెలియదు కానీ ఏడ ఉంటే ఆడికి పోయి ఆమెకి ఒక అగ్గిచ్చి ఒక కిస్ చేయాలి.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను.
కిచెన్లోనే ఉందామా?
ఏం చేస్తున్నావు అనురాధ గారు?
కిస్ పెడితే కొడతావా? ఏయ్ అమ్మా, మీ సరసాలు పాడు కానీ.
మళ్ళా వచ్చినావు.
ఎందుకు రావద్దా?
రావద్దు.
సరే, ఆ పక్కద అంటున్నది కదా, ఆ ఆంటీ దగ్గర పోతున్నా.
బాయ్.
సంథింగ్ ఏమో అన్నది మనకు అది.
All the best.
ఓ మొన్న నేను నాకు చూపించిన ఆంటీ అయితే కాదుగా, ఆమెనేనా?
ఆమనే.
వరకు ఎంతమంది అమ్మాయిల కాడికి చెప్పిపోయింది నీ కాడికి?
నా ఇన్స్టాగ్రామ్లో ఆయిన్స్ అన్ని దగ్గర ఉంటాయి కదా.
ఆయన ఇన్స్టాగ్రామ్లో కలపట్లేడు, గూగుల్ పేలా ఫోన్ పేలా కలుపుతుండు పులిహోర.
ఆ ఫోన్ పేలో 1 రూపాయి సెండ్ చేస్తా, sorry by mistake I will send the my 1 rupee అని అంట. Yeah okay definitely I will send అంట కదా, అయిపోయా సెట్.
ఏం చేస్తున్నావు బ్రో ఇక్కడ?
ఏం లేదు, మీ చెల్లెనో అక్కనో సతాయించింది,
కాదు, నువ్వు ఇందాక ఆమెను ఏడిపించినావుగా. నేను ఒకటి చెప్తా, చేస్తావా చేయవా?
నేను కావాలని ఏడిపించిన, ఎప్పుడు నువ్వు కూడా
నువ్వు కావాలనే ఏడిపించినావు నాకు తెలుసు, కానీ నేను ఒకటి చెప్తా, చేస్తావా చేయవా?
చెప్పు.
ఆమె ఏడ ఉందో నాకు తెలియదు కానీ ఏడ ఉంటే ఆడికి పోయి ఆమెకి ఒక అగ్గిచ్చి ఒక కిస్ చేయాలి.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను.
అర్థమైందా?
ఇలాంటి క్వశ్చన్స్ ఇలాంటి టార్గెట్స్ ఇస్తే I reach.
Targets questions ఇవన్నీ కుస్మినాయి. గో ఏడ ఉందో మా చెల్ల ఆడికి సీదా వెళ్ళి నువ్వు కిస్ అన్నా హగ్ అన్నా రెండు ఇవ్వాలి, లేకపోతే రెండిట్లో ఏదన్నా ఒకటి చూజ్ చేసుకొని ఏదో ఒకటి చూజ్ చేసుకొని ఇవ్వాలి.
జరిగిందంతా చూసినావు కదా ఇప్పుడు ముద్దు
చూసినా ఇప్పుడు నేను చెప్పింది చెయ్యి.
చేస్తే ఏమిస్తావు? సాయంత్రం మందు దావత్.
పక్కా.
కానీ మరి కొట్టంగా ఆపుతా అంటేనే చెప్పు.
ఆపుతా ఆపుతా, నీ గుద్ద వాళ్ళకుండా చూసుకో ఫస్ట్ ఆమె చేతిలో.
అదే నేను గుద్ద వాళ్ళు కాకుండా
నేను చూసుకుంటలే, నీ గుద్ద ఏం పలగొట్టను ఏంలే.
మళ్ళీ సెల్ ఈడ పెడతాను ఎందుకు?
నడు నడు.
ఏడుంది?
ఏడుంది నాకు తెలియదు, అది నీ ఇష్టం, ఏడుందో దొలాడుకో. కిచెన్లోనే చూడు రాదు, కిచెన్లోనే ఉందామా?
ఏం చేస్తున్నావు అనురాధ గారు?
నువ్వెందుకు వచ్చినావు? నీకేం పని?
మళ్ళీ ఎందుకు?
ఏ ఫస్ట్ బయటకు పో. బయటకు.
చాయ్ చాయ్ ఓపివా? డూప్ అవుతుంది, చాయ్ కావాలి.
దా, గొంతులో వస్తున్నా.
పోయి.
అరే నిన్న ఎంత ఏడిపించినా నీకు తెలుసుగా.
అమ్మా
చాయ్ చాయ్ తాగుతావు.
నువ్వు ముద్దెంత పెడతాను దెంగే ఫస్ట్.
నీకు కాకుండా ఎవరికి పెట్టాలి? పక్కదానికి పెట్టాను. ఎవరితోనా?
పెట్టుకోపోయి. ఓ పెట్టుకోపో.
ఎవరు పెట్టాలి?
కాదురా, కొట్టినవు ఎందుకు ఇప్పుడు నువ్వు? కిసి పెడితే కొడతావా? ఏయ్ అమ్మా, మీ సరసాలు పాడుగాను.
ఏ చల్పో, ఊరికే సతానికి వచ్చింది నాకు.
సిగ్గు సిగ్గు సిగ్గు.
ఓ, మీరిద్దరు ఏం చేస్తారు ఇప్పుడు?
ఇంకేంది చాలు కదా,
మళ్ళా వచ్చినావు, రావద్దు.
ఎందుకు రావద్దా? సరే, ఆ పక్కద ఆంటీ ఉన్నది కదా, ఆ ఆంటీ దగ్గర పోతాం మరి.
బాయ్.
కానీ అది aunty.
ఆంటీ దగ్గర పోతా అంటే గుద్ద వాళ్ళు దింగవా? బాయ్ అని చెప్తున్నావు ఎందుకు?
ఆంటీ రానియాలి కదా ఫస్ట్.
ఆ? ఎందుకు మీ వానికి matter లేదా?
I hate girls.
ఏ ఆంటీ వాళ్ళు దిగలేదు.
ఉందా మరి?
Actually I'm not, I hate girls, I love aunties.
ఏ అవునా?
అది that is my quotation.
aunty
అది ఎప్పటి నుంచి అంటే నేను 8th 7thలో ఉన్నప్పటి నుంచి నా బండి మీద ఆ కొటేషన్ కూడా ఉంటుంది, I hate girls I love aunty.
అప్పటి నుంచే స్టార్ట్ చేసినావా ఏసుడు?
అప్పటి నుంచే మనది వీడియో కంటెంట్స్, అప్పటి నుంచే మనది వీడియో.
ఆ? వీడియోలు చూసినావా? ఆ.
అంటే వీడియోలు చూసినామంటే ఏ వీడియోస్ అయ్యా స్వామి, మీరు అన్ని డబుల్ మీనింగ్ మాటలు మాట్లాడతారు ఏందా అర్థం కాదు.
మరి నువ్వు ఏ కంటెంట్స్ అంటున్నావు, ఏ వీడియోలు అంటున్నావు? కాదు, ఏం చేస్తారు మళ్ళీ ఇప్పుడు మీరిద్దరు?
అయ్యో ఇంతకుముందు
ఏందన్నా నాకు ఈ టార్చర్ లేక ఫస్ట్ ముట్టుకోకు నన్ను.
అది మీ ఇద్దరి మధ్యలో ఉన్న అండర్స్టాండింగ్ అంతేగా మరి.
అండర్స్టాండింగ్ ఎవరిది ఈమెతోటి అండర్స్టాండింగ్.
ఆ.
నువ్వు అది చూడమాకు, నాకు ఎన్నో గుచ్చుకుంటున్నావు తెలుసు నువ్వు అలా చూస్తుంటే.
నీ కళ్ళు పేలిపోను చూడవే మేరే హాయ్.
గుద్దలు అయితే గుచ్చుకోవట్లేవుగా.
అయ్యో మంచిగా మాట్లాడా సార్, ఏందో నువ్వు మాట్లాడేది. మా పిల్ల నాకెళ్ళి ఏంది దూరం పోతున్నావు ఏంది?
ఇంతకుముందు చేసిన దానికి గీ మాత్రమైనా చేయకపోతే వేస్ట్.
నేను ఏం చేసినా ఇంతకుముందు ఏడిపించినా అని నేను జరిగింది చెప్పిన అంతే.
ఇంతకుముందుకు ఏడిపించినావు అని. ఆ. నువ్వు ఇప్పుడు చూపే రాదు,
ఏం చూపించాలి?
నీ రియాక్షన్స్ అయితే వేరే లెవెల్ సిస్టర్.
శబాష్.
కొడుతున్నావేంది?
నేను ప్రేమని లవ్తో ఎక్స్ప్రెస్ చేయలేను.
దెబ్బలతో ఎక్స్పెక్ట్ చేస్తావా?
దెబ్బ అది నీకు దెబ్బ లెక్క అనిపిస్తున్నాయి, కానీ నాకు అవి నీకు దెబ్బ లెక్క అనిపించినాయి. ఏంది కొడుతున్నావు ఏంది?
కొడుతున్నా.
చేయదు ఫస్ట్. చేయదు.
చెయ్య.
వదులు.
అదేంది చెయ్య అంకర పోతుంది ఏంది? ఆ?
చూడండి గాయస్, నా చెయ్యి ఇరగొట్టేసాడు వీడు.
ఎట్లా అంటే ఇరుగుతుంది. సరే, ఇంతకుముందు మీ అన్నతోటి ఏమో నీ బాధ చెప్పుకున్నావట, ఏం బాధ చెప్పు.
చెప్పు చెప్పు, నీ బాధ ఏం చెప్పు.
నీ కళ్ళకు నీ ముఖానికి ఏడుపు సెట్ కాదు కానీ మీ అన్నకి ఇంతకుముందు ఏం బాధ చెప్పుకున్నది బ్రో నీతోటి?
ఇట్లా నువ్వు ఇట్లా ఏడిపించినావు అని ఇంత ముందుకు గిట్లా అట్లా అని చెప్పింది బ్రో. ఇప్పుడు ఏడికొస్తే నువ్వు ముద్దు పెట్టంగానే కూల్ అయిపోతున్నావా?
నేనేమి
ఆమె ఏందో నాకేం
అదే
సరే
అర్థమవుతలే.
అదే మా ఇద్దరి మధ్యలో ఉన్న అండర్స్టాండింగ్.
ఇగో అన్న, ఎంత కొట్లాడినా, ఎంత గొడవలు పడ్డా, ఎన్ని తిట్టుకున్నా సరే మళ్ళా తర్వాత వచ్చి ఒక మంచిగా ఒక ముద్దు ఇచ్చి ప్రేమతో మాట్లాడతారు కదా, సెట్ అవుతారు గర్ల్స్ అయినా బాయ్స్ అయినా.
అంటే ఇప్పుడు మీ వాడు ముద్దు పెట్టంగానే కూల్ అయిపోయినావా?
అంటే ఇప్పుడు
మీదేం లవ్ పాడు అని నాకేం అర్థమవుతలే.
అది లవ్ కాదు అమ్మా.
నేనేం చెప్తున్నా, ఎంత కొట్టుకున్నా ఎంత తిట్టుకున్నా.
మరి మీ వానికి ఒకసారి ముద్దు రాదు మరి నువ్వు.
వద్దు బ్రో, నేను తట్టుకోలేను
ఓ నా ముందర వద్దులే, నేను పోయినాక ఇచ్చుకోరి. నీ మీ సరసాలు చూసి నేను చచ్చిపోబుద్ది అవుతుంది నాకైతే.
ఈ ప్రేమతో ఇచ్చే ముద్దులు వీటిని చూసి నేను తట్టుకోలేను. అంటే నీ ప్రేమ నేను తట్టుకోలేనంత నీ దగ్గర ఉందా అని చెప్తున్నానే, అట్లెందుకు చూస్తున్నావు?
నీ బొందరా, నీ బొంద.
వాళ్ళు బ్యాడ్గా ఏమనుకోరు కానీ నేను ఈడ ఒక అన్నను నన్ను గుర్తుపెట్టుకో.
అన్యా నేనేం చేయలేదు, నువ్వు నన్ను ఏమను,
మరి నేనేం
నువ్వేం చేయట్లే, నీ పక్కనోడు చేస్తున్నా అన్నీ.
నాకు సంబంధం లేదు.
చేసినా?
మీ బావ చేస్తే నేనేం చేయాలి చెప్పు.
చేస్తే
గుంజుకొట్టు.
గుంజి కొట్టుడు గిట్టుడు కాదు కానీ నేను ఒక విషయం చెప్పాలి.
నా బట్ట
ఏ వదిలో, ఒక విషయం చెప్పాలి, వదులు.
ఏం చెప్తావు?
ఒకసారి వదులు.
కొడతా కొడతామ్మా.
అయ్యో
ఏమో చెప్తాడంట వినరాదురా.
అయ్యో చెప్పాను ఒకటి.
అవును కొడతా.
నేను మొన్న బయట పోయి ఉండే కదా, పోయి ఉన్నప్పుడు మన పక్క అపార్ట్మెంట్లో ఒక అమ్మాయి దిగింది కదా.
అమ్మాయా అంటేనా? నిజం చెప్పు.
ఈ ఏతులకేం తక్కువ ఉండదు తెలుసా
అమ్మాయి వాళ్ళ
అమ్మ.
అమ్మ.
అమ్మ దిగుంటే ఏంటంటే లగేజీ బేటా కొంచెం బేటా అనలే కానీ ఏమో సంథింగ్ ఏమో అన్నది మనకు అది.
All the best.
ఓ మొన్న నేను నాకు చూపించిన అంటే అయితే కాదుగా, ఆమెనేనా?
ఆమనే
ఆనందం వదిలే.
నువ్వు వండిన కూర ఏ కూర తినను.
కానీ బ్రో నిజంగా చెప్పన్నా, మా ఆంటీ పేరు తలుచుకున్న వాళ్ళకి ఇవి అవి వస్తాయి చూడు, తలుచుకో
గూస్ బంప్స్.
గుడ్.
గూస్ బంప్స్
మూడొస్తుందా? మూడొస్తుందా?
మూడు నేను చూస్తే నీ ముఖానికి రాదు.
నన్ను చూస్తే రాదా?
కానీ మా ఆంటీ పేరు తలుచుకున్నతో నా గుండెల్లో, ఆ గుండెలో అది ఏమంటారు, ఇవి ఎక్కిలింపులు వస్తాయి చూడు, వెక్కిలింపులు.
మా సిస్టర్కి ఏమైంది అంత మంచిగా ఉంచుకొని మూడు రాదంటాను?
ఏపీలో ఇగో అబ్దుల్ కలాం, అంబేద్కర్ కథలు, సారీ అబ్దుల్ కలాం కథలు
ఇగో బ్రో ఒకటి చెప్పనా బ్రో,
ఆ చెప్పనా? నీకు చెప్పనీకి రావట్లే, నేను చెప్తాను.
కథలు పడమన్నాడు, కథలు దెంగమనలే, కథలు దెంగమనలే.
అబ్దుల్ కలాము కలలు కనమన్నాడు, కథలు దెంగమనలే అని, అది నీకే వర్తిస్తుంది. కానీ
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి?
ఏ అసలు నువ్వు ఎందుకు వచ్చావు బయటకి?
నేను నీకు
మరి ఎందుకు ఆంటీ గురించి ఎందుకు లేపుతున్నావు? అంటే బల్బా?
బ్రో బ్రో నేను చెప్పింది ఏంటిది, నువ్వు చేసేది ఏంటిది?
బల్బ్ అయింది బల్బ్. ఇగో బ్రో ఒకటి చెప్పన్నా, ఇగో ఒకటి చెప్పన్నా, ఇంట్లో రోజు చికెన్ తింటే బోర్ తింగుతుంది కదా, ఒక్కరోజన్నా పప్పు తినాలి.
ఈసారి నుంచి గుడ్లు తిను.
లేదా రోజు పప్పు తింటున్నామంటే ఒక్కరోజు అన్నా చికెన్ తినబుద్ధి అవుతుంది.
చికెన్ తినాలా?
నాకు నీది అర్థమైంది. రోజు ఒక అమ్మాయి కాడనే ఉండాలా, ఏదో ఒక అమ్మాయి కాడికి పోవాలనే కదా.
రోజు అమ్మ బ్రో ఎందుకు బ్రో నన్ను అపార్థం చేసుకుంటారు?
కామాంధుడు, కామాంధుడు వీడు.
నేనా?
నా కొడుకు కామాంధుడు.
నన్ను చూస్తుంటే మీ ఆంటీ లగేజ్ పైన
అలాంటి కాదు మీ ఆంటీ.
వీళ్ళ ఆంటీ ఫస్ట్ వీళ్ళకే కదా పరిచయం. పక్క అపార్ట్మెంట్ దిగిన ఏ హాయ్ హలో ఆంటీ హవర్ ఎప్పుడు దిగిరు, ఇప్పుడేనా, ఎప్పుడు వచ్చారు?
ఇల్లు ఇల్లు ఇగో ఇల్లు ఖాళీ చేపిస్తా చూసుకో. ఇక
ఏది
నీది
నాదా మదా?
చేస్తా ఆమె చేపిస్తా, లేదా మనమే షిఫ్ట్ అయిపోతాం చూసుకో.
మన ఆ అమ్మాయి అంటే ఆడ ఉన్న రోజులు నేను ఏడికి పోను, అది ఆమెకు తెలుసు నాకు తెలుసు నీకు బి.
రాకు, మేమందరం పోతాం. ఏ అన్న నువ్వు రావా?
సిస్టర్ నీకు ఒకటి చెప్పనా, మీ వాడు
అన్న నువ్వు వస్తావా?
అద్దు
ఆల్రెడీ నెంబర్ తీసుకున్నా ఆంటీది.
ఏంది బ్రో
అవునా, మంచిది.
ఏంది
కాదు ఇలా బతకనియరా మమ్మల్ని?
ఏంది బతికేది, నువ్వు చేసే లంగ చెక్కలు నేను అన్నీ చెప్పనా ఇప్పుడు ఆమెకి?
పెద్ద అన్న
ఏం చెప్తావు, ఏముందని చెప్తావు?
ఇప్పుడు చెప్తే నీది కుత్త వాళ్ళు కొడతా. ఇందాక గుడ్లు వంతన్నది చూసినావా, ఆ గుడ్లు ఇప్పుడే వంత చూసుకో.
సరే చెప్పు.
ఇక నెంబర్ తీసుకుండు నా ముందరనే ఆంటీకి నన్నే కావాలి పెట్టి లోపలికి వేయండు.
పలగొడితే కాదు ఇప్పుడు పలగొడితే
ఇంక ఇప్పుడు మీ వాడిని ఏం చేస్తావో అది నీ ఇష్టం.
ఎక్కడ లోపలికి, ఏ లోపలికి?
ఇక లోపలికి రూమ్లో పోయినావా పోలేదా?
ఓ అమ్మ తమాషాలు చేస్తుండే బాబు.
నిజం సిస్టర్, నీకు ఎప్పుడన్నా అబద్ధం చెప్పినా నేనా?
మా అన్న నాకు అబద్ధం చెప్పడు.
నేను నీకు చెప్పకుండా ఈ అమ్మాయి దగ్గరికైనా పోయినా
అంటే చెప్పిపోతాడా?
ఏమో వైటు జాకెట్ ఏమో టైట్, రూమ్ నెంబర్ 8 రమ్మని నైట్.
ఎవడన్నా అనుకున్నాడు అనుకో, మళ్ళీ నువ్వు నాకు అన్ని చెప్పిపోతున్నావు అనుకుంటారు. అయ్యో అమ్మాయిల కనుక నాకు చెప్పిపోతావా?
నీకు చెప్పి పోకుంటే నా
ఇంతవరకు ఎంతమంది అమ్మాయిల కాడికి చెప్పిపోయిండు నీ కాడికి?
వామ్మో
ఇన్స్టాగ్రామ్లో ఆయిన్స్ నీ దగ్గర ఉంటాయి కదా.
ఉన్నాయి
ఆయన ఇన్స్టాగ్రామ్లో కలపట్లేడు, గూగుల్ పేలా ఫోన్పేలా కలుపుతుండు పులిహోర.
ఆ ఫోన్పేలో 1 రూపాయి సెండ్ చేస్తా, sorry by mistake I will send the my 1 rupee అని అంట. Yeah okay definitely I will send అంట కదా, అయిపోయా సెట్.
పులిహోర మిక్సింగ్ రాజా విడే, పులిహోర మిక్సింగ్ రాజా.
అంతేనా?
అయ్యా నేను నిన్ను తీసుకొచ్చింది ఎందుకు తెలుసా?
ఏమైంది?
మీ ఇద్దరిని కూల్ చేయనికి. సిస్టర్ నువ్వు కూల్ అయినావా కాలేదా మీ ఓన్తోటి?
నేను ఒకటి చెప్పనా బ్రో, నేను ఎంత ఏం చేసినా నేను ఒక మాట ఎప్పుడు ఏంటంటే నేను ఒక సిల్లీగా
ఇందాక ఉండే అన్న మంచిగా, ఇప్పుడు చూడు ఎట్లా చేస్తున్నా.
భయ్యా మీ సరసాలు పాడు కానీ ఇంకా చాలయ్యా.
నేను ఒక సిల్లీగా చెప్తున్నా కదా, నేను నార్మల్గా ఇలా ఫ్రెండ్లీగా మాట్లాడితే ఎంత కోపంలో ఉన్నా ఎంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నా కూడా కూల్ అవుతారు.